గద్వాల్ MLA Bandla Krishna Mohan Reddy ఇంటికి మంత్రి జూపల్లి కృష్ణారావు వెళ్లారు. ఆయన తిరిగి బీఆర్ఎస్ లోకి వెళ్తారనే ప్రచారం జోరుగా సాగుతున్న నేపథ్యంలో బుజ్జగించేందుకు మంత్రి వెళ్లినట్లు తెలుస్తుంది. అసెంబ్లీ ఎన్నికల్లో కృష్ణమోహన్ రెడ్డి గద్వాల్ నియోజకవర్గం నుంచి బీఆర్ఎస్ అభ్యర్థిగా పోటీ చేసి గెలుపొందారు. అనంతరం cm revanth reddy సమక్షంలో కాంగ్రెస్ పార్టీలో చేరారు. ఇటీవల బీఆర్ఎస్ కార్యనిర్వాహక అధ్యక్షుడు కేటీఆర్ తో ఆయన భేటీ కావడంతో పార్టీ మారతారని ప్రచారం జరుగుతుంది. ఈ నేపథ్యంలో కృష్ణమోహన్ రెడ్డి ఇంటికి మంత్రి వెళ్లడం ప్రాధాన్యం సంతరించుకుంది. కాగా నియోజకవర్గంలో పరిస్థితులు, ఇబ్బందులపై వీరిద్దరి మధ్య చర్చ సాగింది. ఇవాళ అసెంబ్లీలో సీఎం రేవంత్ ను కృష్ణమోహన్ కలిసే అవకాశం ఉంది. గద్వాల్ ఎమ్మెల్యే బండ్ల కృష్ణమోహన్ రెడ్డి ఇంటికి మంత్రి జూపల్లి కృష్ణారావు వెళ్లారు. ఆయన తిరిగి బీఆర్ఎస్ లోకి వెళ్తారనే ప్రచారం జోరుగా సాగుతున్న నేపథ్యంలో బుజ్జగించేందుకు మంత్రి వెళ్లినట్లు తెలుస్తుంది. అసెంబ్లీ ఎన్నికల్లో కృష్ణమోహన్ రెడ్డి గద్వాల్ నియోజకవర్గం నుంచి బీఆర్ఎస్ అభ్యర్థిగా పోటీ చేసి గెలుపొందారు. అనంతరం cm revanth reddy సమక్షంలో కాంగ్రెస్ పార్టీలో చేరారు. ఇటీవల బీఆర్ఎస్ కార్యనిర్వాహక అధ్యక్షుడు కేటీఆర్ తో ఆయన భేటీ కావడంతో పార్టీ మారతారని ప్రచారం జరుగుతుంది. ఈ నేపథ్యంలో కృష్ణమోహన్ రెడ్డి ఇంటికి మంత్రి వెళ్లడం ప్రాధాన్యం సంతరించుకుంది. కాగా నియోజకవర్గంలో పరిస్థితులు, ఇబ్బందులపై వీరిద్దరి మధ్య చర్చ సాగింది. ఇవాళ అసెంబ్లీలో సీఎం రేవంత్ ను కృష్ణమోహన్ కలిసే అవకాశం ఉంది. దీనిపై మరింత సమాచారం మా special correspondent Sunil phone line ద్వారా అందిస్తారు. సునీల్, చెప్పండి, ఈ ప్రచారం ఎంతవరకు నిజం, దీనిపైన పూర్తి డీటెయిల్స్ ఏంటి?
గద్వాల ఎమ్మెల్యే బండ్ల కృష్ణమోహన్ రెడ్డి మంత్రి జూపల్లి కృష్ణ వెళ్లారు. ఆయనతో భేటీ అయ్యారు. ఇరువురి మధ్య దాదాపు గంట పాటు భేటీ జరిగింది. ఆయన ఇటీవల గత నెల రోజుల క్రితం బీఆర్ఎస్ వీడి కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అయ్యారు. సీఎం రేవంత్ సమక్షంలో ఆయన నివాసంలో కాంగ్రెస్ కండువా కప్పుకున్నారు. ఆ తర్వాత 2 రోజుల క్రితం అసెంబ్లీలో కేటీఆర్ ని కలవడం తీవ్ర చర్చకు దారితీసింది. ఆయన మళ్ళీ తిరిగి బీఆర్ఎస్ గేట్ చేరుతారని చెప్పేసి విస్తృతంగా ప్రచారం జరుగుతుంది. ఈ క్రమంలో రాత్రి సీఎం పార్టీ మారినటువంటి ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలతో పోచారం నివాసంలో భేటీ అయ్యారు. వాళ్ళతో డిన్నర్ కూడా చేశారు. ఆ క్రమంలో అందరి మధ్య ఇటు ఎమ్మెల్యేలు కావచ్చు, ఎమ్మెల్సీలు కావచ్చు, కాంగ్రెస్ పార్టీలో వాళ్ళు ఇటీవల చేరారు. వాళ్ళందరితో కూడా వాళ్ళ కీలకమైనటువంటి అంశాలను చర్చించినట్టు తెలిసింది. వాళ్లకు ఎదురవుతున్నటువంటి ఇబ్బందులు అన్నిటి కూడా సీఎం దృష్టికి తీసుకెళ్లినట్టు సమాచారం ఉంది. ఈ మేరకే అయితే ఈ సమావేశానికి కృష్ణమోహన్ రెడ్డి హాజరు కాకపోవడం కూడా ఇటు చర్చగా మారింది. ఆయన ఖచ్చితంగా మళ్ళీ బీఆర్ఎస్ లోకే వెళ్తారు అనేది కూడా ప్రస్తుతం హాట్ టాపిక్ గా మారింది. ఈ క్రమంలోనే ఇటు జూపల్లిని కలవడం, జూపల్లి ఆయన ఇంటికి వెళ్లి కలవడం, ఇక మరి ఆయన పార్టీ మారుతారా లేకపోతే తిరిగి కాంగ్రెస్ లోనే ఉంటారా అనేది చూడాలి. ఇద్దరి మధ్య కూడా గద్వాల నియోజకవర్గానికి సంబంధించి పలు అంశాలు చర్చకు వచ్చాయని చెప్పేసి తెలుస్తుంది. గద్వాల నియోజకవర్గంలో ప్రధానంగా కాంగ్రెస్ పార్టీలో చేరిన తర్వాత తనకు నియోజకవర్గంలో ఎదురవుతున్నటువంటి ఇబ్బందులపై కూడా కృష్ణమోహన్ రెడ్డితో ఇటు కృష్ణమోహన్ రెడ్డి జూపల్లి దృష్టికి తీసుకెళ్లినట్టు తెలుస్తుంది. ఈ రోజు కృష్ణమోహన్ రెడ్డి అసెంబ్లీలో సీఎం రేవంత్ రెడ్డిని కలిసే అవకాశం ఉన్నట్టు తెలుస్తుంది. మరి కలుస్తారా లేదా అనేది కూడా చూడాలి. ఒకవేళ ఖచ్చితంగా మళ్ళీ కృష్ణమోహన్ రెడ్డి కాంగ్రెస్ లోనే ఉంటారని చెప్పేసి ఉంటే మాత్రం అదొక హాట్ టాపిక్ అని చెప్పేసి చెప్పుకోవచ్చు. ఎందుకనంటే ఆయనపై వేటు వేస్తారని చెప్పేసి కూడా ప్రచారం ఉంది. మరి ఆ వేటు వేస్తారా లేకపోతే వేటు వేయకుండా ఉండేందుకు ఆయన కాంగ్రెస్ లోనే ఉంటారా అనేది కూడా చూడాలి. మరి ఆయన ఇప్పటి వరకు తాను బీఆర్ఎస్ లోకి వెళ్తున్నాను అనేది చెప్పలేదు. కాకపోతే రాత్రి సీఎం పోచారం నివాసంలో జరిగిన భేటీలో ఇటీవల కాంగ్రెస్ లో చేరినటువంటి ఎమ్మెల్సీలు అదేవిధంగా ఎమ్మెల్యేలు అందరూ హాజరయ్యారు. ఒక కృష్ణమోహన్ రెడ్డి మాత్రమే హాజరు కాలేదు. ఈ రోజు మరి సీఎంతో భేటీ తర్వాత ఆయన ఎటువంటి ప్రకటన చేస్తారు? ఈ జూపల్లి సో భేటీ తర్వాత కూడా ఆయన మనసు మార్చుకొని కాంగ్రెస్ లోనే ఉంటారా, మరి తిరిగి బీఆర్ఎస్ లోకి వెళ్తారా అనేది కూడా చూడాల్సి ఉంటుంది.
Right, thank you Sunil. Gadwal MLA Bandla Krishnamohan Reddy ఇంటికి మంత్రి జూపల్లి కృష్ణారావు వెళ్లారు. ఆయన తిరిగి బీఆర్ఎస్ లోకి వెళ్తారనే ప్రచారం జోరుగా సాగుతున్న నేపథ్యంలో బుజ్జగించేందుకు మంత్రి వెళ్లినట్లు తెలుస్తుంది. అసెంబ్లీ ఎన్నికల్లో కృష్ణమోహన్ రెడ్డి గద్వాల నియోజకవర్గం నుంచి బీఆర్ఎస్ అభ్యర్థిగా పోటీ చేసి గెలుపొందారు. అనంతరం cm revanth reddy సమక్షంలో కాంగ్రెస్ పార్టీలో చేరారు. ఇటీవల బీఆర్ఎస్ కార్యనిర్వాహక అధ్యక్షుడు కేటీఆర్ తో ఆయన భేటీ కావడంతో పార్టీ మారతారని ప్రచారం జరుగుతుంది. ఈ నేపథ్యంలో కృష్ణమోహన్ రెడ్డి ఇంటికి మంత్రి వెళ్లడం ప్రాధాన్యం సంతరించుకుంది. కాగా నియోజకవర్గంలో పరిస్థితులు, ఇబ్బందులపై వీరిద్దరి మధ్య చర్చ సాగింది. ఇవాళ అసెంబ్లీలో సీఎం రేవంత్ ను కృష్ణమోహన్ కలిసే అవకాశం ఉంది.